జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకున్న మీడియా, ఆయనకున్న వ్యూహకర్తలు, ఆయనకున్న మేధావుల ముసుగులో ఉన్న చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి మద్దతుదారులు, వాళ్ళకున్న సోషల్ మీడియా, వీటన్నిటితోటి ఒక స్ట్రాటజికల్గా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గ ప్రయోజనాలకు మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. ఆయన ప్రతి నిర్ణయం వెనుక ఆయన కుల ప్రయోజనాలే ముడిపడి ఉన్నాయి. ఆయన ప్రతి అభివృద్ధి ప్రణాళిక వాళ్ళ కుల సంక్షేమం కోసమే చేస్తున్నారని చెప్పని ప్రతి అంశంలో కూడా కులం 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 అనే అంశాన్ని చాలా సక్సెస్ఫుల్గా ప్రజల మనసులో ఇంజెక్ట్ చేయగలిగారు.
అప్పుడే కదా దాదాపుగా ఎవరైతే మంత్రులు ఉన్నారో మంత్రుల్లో దాదాపుగా సింహభాగం అంతా ఆ సామాజిక వర్గానికి అందించారని చెప్పి, తర్వాత ఏ పార్టీ ఏ బీసీ ఎస్సీ ఎస్టీల విషయంలో కూడా ఎక్కడా కూడా బీసీ కమిషన్ వేస్తా అన్నారు, వేయలేదని చెప్పి ఇవన్నీ కూడా మాట్లాడింది అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కాపులకి అష్యూర్ చేసిన రిజర్వేషన్ని జస్టిస్ మంజునాథ్ గారితో బీసీ కమిషన్ అపాయింట్ చేశారు.
అవును.
ఆ బీసీ కమిషన్ రికమెండేషన్స్ తీసుకొని అసెంబ్లీ ద్వారా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. సక్సెస్ఫుల్గా విభజన జరిగిన ఈ 10 సంవత్సరాల్లో ఎస్సీ సప్లాన్ ఫండ్స్ ప్రతి సంవత్సరం సక్సెస్ఫుల్గా ఖర్చు పెట్టిన ఏకైక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇరిగేషన్ రంగానికి 68,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఏ రంగం చూసుకున్నాం, ముఖ్యంగా అగ్రికల్చర్ పరంగా చూసుకున్నట్టయితే అగ్రికల్చర్ మెకనైజేషన్ కోసం కొన్ని వేల కోట్ల రూపాయల సబ్సిడీతోటి 26,000 ట్రాక్టర్లు రైతు రథం పేరిట రైతాంగానికి అందించారు. హార్వెస్టర్లు ఇచ్చారు, బేలర్లు ఇచ్చారు, రోటవేటర్లు ఇచ్చారు, మల్చింగ్ షీట్లు ఇచ్చారు, తైవాన్ స్ప్రేయర్లు ఇచ్చారు.
అవును
90% సబ్సిడీతోటి 17 లక్షల ఎకరాలకి డ్రిప్ పరికరాలు ఇచ్చారు.
అవును.
ఇవేవి ప్రజల చర్చనీయాంశం కానివ్వలా జగన్మోహన్ రెడ్డి గారు. వ్యూహాత్మకంగా ఈ 5 కోట్ల మంది ప్రజల్ని ఒక రకమైన హిప్నటైజ్ చేయగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు తనకున్న వ్యూహకర్తలు వాళ్ళు చేసిన ప్రచారంతో. జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండంగా లాభించింది అది.
అధికారంలోకి వచ్చి. అవును.
1989లో ఏ స్ట్రాటజీ అయితే కాంగ్రెస్ పార్టీ ప్రయోగించి ఎన్టీ రామారావు గారిని ఓడించిందో అదే స్ట్రాటజీ తోటి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఓడించగలిగారు.
ఓకే.
ఎస్, ఓడించడం వరకు సఫలీకృతం అయ్యారు. కానీ 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలన 89 నుంచి 94 వరకు, మళ్ళీ ముగ్గురు ముఖ్యమంత్రులు మారారు.
94 వరకు. అవును.
మరొకసారి చెన్నారెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు.
తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముగ్గురు వచ్చారు అప్పుడు.
మరి చెన్నారెడ్డి గారి నుంచి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి అధికార మార్పిడి చేయించడం కోసం హైదరాబాద్లో సృష్టించబడ్డ మత ఘర్షణల్లో 400 మంది అమాయకులను ఊచకోత కోశారు.
4. అవును.
ఇవన్నీ గమనించిన ప్రజలు తిరిగి 1994 దగ్గరికి వచ్చేటప్పటికి అదే కాంగ్రెస్ పార్టీని 5 సంవత్సరాల అధికారంలో కాంగ్రెస్ పార్టీని తెలుగుదేశం పార్టీతోటి మిత్రపక్షాలుగా పోటీ చేసిన కమ్యూనిస్టులకు 35 స్థానాలు వస్తే కాంగ్రెస్ పార్టీకి 26 స్థానాలే దక్కినాయి.
20.
ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వాల. నేను ఇదే అంశాన్ని పదే పదే చెప్తుండేవాడిని.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం దక్కింది. 1989లో కాంగ్రెస్ పార్టీకి దక్కిన అవకాశం లాంటిదే 2019లో 30 సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. కానీ 1989లో అధికార బాధ్యతలు చేపట్టిన కాంగ్రెస్ పార్టీ ఎన్ని తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళిందో అంతకన్నా ఎక్కువ తప్పులు చేసుకుంటూ వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి 1994 కూడా మళ్ళీ 30 సంవత్సరాలకు 2024లో చరిత్ర పునరావృతం అవ్వటం ఖాయం.
మళ్ళీ
ఆ రోజు ఎలా అయితే తెలుగుదేశం పార్టీతో మిత్రపక్షాలుగా పోటీ చేసిన కమ్యూనిస్టులకు వచ్చిన స్థాయి సంఖ్యలు కూడా అధికార పార్టీకి దక్కలేదో, ఈ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీతోటి మిత్రపక్షాలుగా పోటీ చేస్తున్న భారతీయ జనతా పార్టీ, జనసేనకి కలిపి వచ్చే స్థానాల కన్నా తక్కువగానే నేటి అధికార పార్టీ కూడా దక్కుతాయని చెప్పని నేను లైవ్ డిబేట్లో చెప్పాను, చాలా సందర్భాల్లో చెప్పా.
చాలాసార్లు అవును.
1989 30 ఏళ్ళకి రిపీట్ అయింది, 1994 కూడా 30 ఏళ్ళకి రిపీట్ అవటం ఖాయం, చరిత్ర పునరావృతం అవ్వటం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారి అధికారం సుస్థిరం కాదు. ఆయన ఊహలో వేరు, వాస్తవం వేరు. ఆయన పాలనా దక్షత ప్రదర్శించలేకపోయారు. ఆయన అసమర్థత ఇవాళ ప్రజలకి కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. రాష్ట్రానికి మేలు చేయకపోగా ఆయన పాలనా హయాంలో భవిష్యత్తు తరాలకి ద్రోహం జరిగింది. చాలా సాక్ష్యాలతోటి నేను రుజువు చేయగలను. అది చాలా అంశాల ప్రాతిపదికగా నేను వివరించి ఇప్పటికే చాలా సందర్భాల్లో చెప్పున్నా వాస్తవ పరిస్థితి కూడా అదే.
అవును. రైట్.
ఇటువంటి పరిస్థితుల్లో ఇదొక పార్ట్.
అవును.
ఇక్కడ నుంచి మనం ఇందాక ప్రస్తావించినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటి వరకు దక్కిన హనీమూన్ పీరియడ్ ఇక ముగిసిపోయింది.
సో ఇప్పుడు ఆయన భవిష్యత్ ఏం ఏంటి?
ఇప్పటి వరకు ఒకసారి పరిస్థితి మనం అనలైజ్ చేసుకుంటే గౌరవ సుప్రీంకోర్టు గతంలోనే ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా ప్రజాప్రతినిధుల మీద నమోదైన కేసుల విచారణ ఒక సంవత్సర కాలంలో ముగించండి, ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయండి, రోజువారీ ప్రాతిపదిక మీద విచారణ జరపండి, వాటి విచారణ ఒక సంవత్సర కాలంలో వాళ్ళు నేరస్తులా కాదా అనేది నిర్ధారణ అయితే చేయండి, లాంగ్ స్టాండింగ్ కోర్టులో పెండింగ్ ఉంచొద్దు అని చెప్పని గౌరవ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకున్న 4 సంవత్సరాలుగా అది అమలుకు నోచుకోవాలి.
రైట్. కరెక్ట్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు దక్కే ఆస్కారం లేదు.
ఓకే.
ఆయన తప్పనిసరిగా కోర్టు విచారణకు సహకరించి తీరాల్సిన అవసరం ఉంది.